Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీపీఎస్సీ నుండి విడుదల చేయబడిన forest డిపార్ట్మెంట్ ఉద్యోగాలు F B O forest beat officer, assistant forest beat officer, దానికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ మనకు సెప్టెంబర్ ఏడో తేదీన మనకు పరీక్ష డేట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ స్క్రీనింగ్ టెస్ట్లో భాగంగా ఏ విధంగా నిర్వహించబడుతుంది? ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది మొత్తంగా నూట యాభై మార్కులకి నిర్వహించబడడం జరుగుతుంది. నూట యాభై ప్రశ్నలు వస్తాయి. సో ఈ నూట యాభై ప్రశ్నలను రెండు భాగాలుగా చేశారు. మొదటి భాగాన్ని గమనిస్తే మనకి general studies with mental ability అంటున్నాం. ఇది డెబ్బై ఐదు మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. మరి జనరల్ స్టడీస్ విత్ మెంటల్ ఎబిలిటీలో ఏ భాగాలు ఉన్నాయి? మొత్తం ఎనిమిది భాగాలు ఉన్నాయి. అంటే నాకు తెలిసి క్లియర్గా గమనిస్తే అరౌండ్గా ఎనిమిది నుండి తొమ్మిది ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎనిమిది తొమ్మిది డెబ్బై రెండు అంటే ఒక దాంట్లో పది రావచ్చు, ఒక దాంట్లో తొమ్మిది వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని ఫాలో అవుతారు, బాగా గమనించండి. సో అందులో మొదటి భాగం గమనిస్తే జనరల్ సైన్స్ అంటాం. ఎవ్రీడే లైఫ్లో మనం అబ్జర్వ్ చేసేది మాత్రమే. అంటే దీనికి పూర్తిగా పుస్తకం చదవాల్సిన అవసరం లేదు, మినిమం అవేర్నెస్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ప్రశ్నలు ఆ విధంగానే ఉంటాయి. సో అదేవిధంగా గమనిస్తే రెండవది ఏమంటున్నాం, కరెంట్ అఫైర్స్ అంటున్నాం. ఇందులో క్లియర్గా మెన్షన్ చేశాడు, నేషనల్ అండ్ ఏపీ మాత్రమే మెన్షన్ చేశాడు. వీటిని మాత్రమే చదవాలి. నోటిఫికేషన్ మనకు ఎగ్జామ్ డేట్ అనేది సెప్టెంబర్లో ఇచ్చారు కాబట్టి జనవరి నుండి చదివితే బాగుంటుంది, ఎక్కువ క్వశ్చన్లు కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మూడోది గమనిస్తే హిస్టరీ అంటున్నాం. It is focused, దేని మీద ఇచ్చారు క్లియర్గా, ఇండియన్ హిస్టరీ అండ్ ఏపీ అంటున్నాం. ఇండియన్ హిస్టరీలో మళ్ళీ ఫోకస్ ఎక్కడ ఇచ్చారు, నేషనల్ మూమెంట్ మీద ఫోకస్ ఇచ్చారు. ఒకవేళ పది మార్కులు ఇచ్చారనుకోండి హిస్టరీలోకి వెళ్ళి మనకు నియర్ టు నియర్ నాలుగు నుండి ఐదు ప్రశ్నలు ఇండియన్ నేషనల్ మూమెంట్ మీద పడతాయి, బాగా గమనించండి. అదేవిధంగా నాలుగోది జియోగ్రఫీ అంటాం, ఇది కూడా ఇండియా ఏపీ ఫోకస్డ్గా ఉంటుంది. అదేవిధంగా ఐదోది మనకు పాలిటీ విత్ ఎకానమీ అంటున్నాం. సో పొలిటికల్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, సో ఎకనామిక్కి సంబంధించిన ప్లానింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ స్పెసిఫై చేశాడు, వాటి మీదే ఫోకస్ చేస్తాడు. అదేవిధంగా ఆరోది మెంటల్ అబిలిటీ అంటున్నాం, ఇందులో రీజనింగ్ పార్ట్ అనేది కనబడుతుంది. అదేవిధంగా గమనిస్తే ఏడోది మనకేమంటున్నాం, సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటున్నాం. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది దేనికి సంబంధించింది, న్యాచురల్ రిసోర్స్ అయిన పర్యావరణానికి సంబంధించింది. సో కాబట్టి sustainable development with environment problem అంటున్నాం. అసలు పర్యావరణం అంటే ఏంటిది, పర్యావరణంలో కారకాలు ఏముంటాయి, పర్యావరణంలో కాంపౌండ్స్ ఏముంటాయి, పర్యావరణంలో భాగాలు ఏముంటాయి, ఒక్కొక్క భాగం ఏ విధంగా మానవుని వల్ల విధ్వంసం అవుతుంది, దాన్ని ఏ విధంగా రికవరీ చేయాలనే ప్రయత్నం మనకి ఇక్కడ అడుగుతారు. సో అదేవిధంగా ఎనిమిది గమనిస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఏపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏ విధమైన డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఏపీలో ఇంప్లిమెంట్ అవుతుంది.
అసలు డిజాస్టర్ అంటే ఏంటి, దాని యొక్క క్లాసిఫికేషన్ ఏంటి, దాని యొక్క మిటిగేషన్స్ ఏంటి, అవి మూడు స్టెప్పులుగా మనకి ఇక్కడ ఇచ్చారు. ఈ ఎనిమిది భాగాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. General studies with mental ability డెబ్బై ఐదు మార్కులకు వస్తున్నాయి. సో రెండో భాగాన్ని గమనిస్తే మనకు ఏమంటున్నాం, జనరల్ సైన్స్ మ్యాథ్స్ అనేది ఉంటుంది. ఇది ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉంటుంది. సో అందులో జనరల్ సైన్స్లో గమనిస్తే మళ్ళీ ఎనిమిది భాగాలు ఉన్నాయి. సో ఈ డెబ్బై ఐదు మార్కులోనే ఈ రెండు గుర్తుపెట్టుకోండి. జనరల్ సైన్స్లో మనకి సోర్స్ ఆఫ్ ఎనర్జీ అంటున్నాం, ఏ విధంగా వస్తుంది సోర్స్ ఆఫ్ ఎనర్జీ, రెన్యూవబుల్ వస్తుంది, నాన్ రెన్యూవబుల్ వస్తుంది. ఖచ్చితంగా ప్రశ్న బాగా గమనించండి. అదేవిధంగా లివింగ్ వరల్డ్ అంటున్నాం. సో లివింగ్ వరల్డ్లో జీవజాతులు ఏ విధంగా ఉన్నాయి, సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువుల యొక్క వర్గీకరణ మనకి ఇక్కడ క్లారిటీ కనబడుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్సర్షన్స్ అంటున్నాం. విసర్జకాలు ఏమున్నాయి, ఉత్పత్తులు ఏమున్నాయి, వాటి యొక్క లోపట అంతర్గతంగా భాగాలకు నీరు కానీ, ఖనిజ మూలకాలు కానీ, పోషకాలు కానీ ఏ విధంగా ట్రాన్స్పోర్టేషన్ చెందుతాయి, అవి మనకి ఇక్కడ కనబడతాయి. రిప్రొడక్షన్ అంటాం, చాలా చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా న్యాచురల్ రిసోర్సెస్ అంటున్నాం. న్యాచురల్ రిసోర్సెస్ ఏముంటాయి, పర్యావరణంలో వివిధ రకాల మినరల్స్ అనేవి న్యాచురల్ రిసోర్సెస్ కిందకి వస్తాయి. కార్బన్ కాంపౌండ్స్ అంటున్నాం, ఎన్విరాన్మెంట్ అంటున్నాం, పర్యావరణం అంటున్నాం. అదేవిధంగా ఎథనోబాటనీ అనేది క్లియర్గా మనకు నోటిఫికేషన్లు ఇచ్చారు. పెరీనియల్, సీజనల్ ప్లాంట్స్ అనేవి ఇచ్చారు, వాటిని ఫోకస్ చేస్తారు లోతుగా బాగా గమనించండి. ఎథనోబాటనీ అంటాం, ఎందుకంటే అది forest రిలేటెడ్ కాబట్టి దీన్ని మనం మెన్షన్ చేశారు. ఇక్కడ మనకు ఎక్స్పెక్ట్ చేయవచ్చు పది నుండి పన్నెండు ప్రశ్నలు ఇక్కడే ఎక్స్పెక్ట్ చేయవచ్చు అండి. మినిమం పది మార్కులు అనేది ఇక్కడ ఎథనోబాటనీ నుండి వస్తుంది, బాగా గమనించండి. అదేవిధంగా మ్యాథ్స్ అనేది టెన్త్ స్టాండర్డే ఉంటాయి. ఇక్కడ మూడు భాగాలు ఇచ్చాడు. ఒకటి ఆర్థమెటిక్ అంటాం, ఇది బేసిక్ కాన్సెప్ట్. ఇప్పుడు అడిషన్ కానీ సబ్స్ట్రాక్షన్ కానీ, రైట్, అడిషన్ కానీ సబ్స్ట్రాక్షన్ కానీ మనకు కనబడతాయి చూడండి. డివిజన్ కానీ ఇవి మనకు బేసిక్స్. హెచ్సిఎఫ్, ఎల్సిఎం అనేవి ఇక్కడ మనకు ఆర్థమెటిక్లో భాగంగా ఇస్తారు. అవి నార్మల్గా ఆర్ఎస్ అగర్వాల్ లాంటి పుస్తకాలు చదివినా లేదా ఆరు నుండి పదో తరగతి పుస్తకాలు చదివినా మీకు ఒక క్లారిటీ వస్తుంది. దానికి ప్రత్యేకంగా పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. జామెట్రీ అంటున్నాం, స్పెసిఫికేషన్గా ఇచ్చాడు. అదేవిధంగా స్టాటిస్టిక్స్ అంటున్నాం, ఇక్కడ బాగా గమనించండి. అంటే ఇప్పుడు డెబ్బై ఐదు మార్కుల్లో ఇటు నలభై వేసినా ఇటు ముప్పై వేయవచ్చు, పది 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 వేయవచ్చు. అప్పుడు ఇక్కడ నలభై మార్కులకు ఎనిమిది పార్ట్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గమనిస్తే మరి మొత్తంగా స్క్రీనింగ్ టెస్ట్ పాస్ కావాలి అంటే ఇలా ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి ఆ నెగిటివ్ మార్క్స్ దాటి ఖచ్చితంగా మెయిన్స్కి వెళ్ళాలి అంటే ఎలాంటి పుస్తకాలు మనకు అవసరం అవుతాయి అంటే మనం ఫోకస్ చేయాల్సింది జనరల్ సైన్స్ మీద ఫోకస్ చేయాలి. జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ మీద ఫోకస్ చేస్తే మనం ఖచ్చితంగా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మ్యాథ్స్ రాని వాళ్ళకి, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు maths with general science, maths with general స్టడీస్ని focus చేయండి. జనరల్ సైన్స్ కొద్దిగా లైట్గా చదువుకుంటూ వెళ్ళండి. కానీ తొందరపడి నూట యాభై ప్రశ్నలకు పెట్టే విధంగా ప్రయత్నం చేయకండి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ క్లియర్గా ఉన్నాయి. అక్కడ పర్సంటేజ్ ఉంది, మెయిన్స్కి తీసుకోవడానికి పర్సంటేజ్ కనబడుతుంది. ఓసీలో నలభై, బీసీలో ముప్పై ఐదు, ఎస్సీ ఎస్టీ వర్గాలలో మనకు ముప్పై శాతం కనబడుతుంది. వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తారు.
బాగా గమనించాలి. మరి బుక్స్ ఏంటి అంటే నాకు తెలుసు క్లియర్గా గమనిస్తే ఓవర్ వ్యూగా మనకు బేసిక్ ఇది ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంది కాబట్టి మనకు ఐటెక్ విజయరాస్యం బయట దొరుకుతుంది, లేదా జనరల్ స్టడీస్కి సంబంధించిన పూర్తి ఓవర్లుక్తో ఉన్న పుస్తకం ఏదున్నా తీసుకోండి. లేదు మేము దాన్ని మొత్తం చదవలేము అనుకున్నప్పుడు భూషణ్ సార్ క్లాసెస్ యాప్లో మీకు ఈ సిలబస్ ఆధారితంగానే పీడిఎఫ్లు మీకు అందించబడతాయి ఇంగ్లీష్ తెలుగు మీడియంలో. కాబట్టి వాటిని మీరు తీసుకోవచ్చు. కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించి మన జనరల్ సైన్స్కి సంబంధించి జనరల్ సైన్స్కి సంబంధించి మీరు ఏపీపీఎస్సికి సంబంధించిన పుస్తకాలు ఆరు నుండి పది వరకు చదవండి. లేదు అంటే భూషణ్ సార్ క్లాసెస్లో పీడిఎఫ్ తీసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా మ్యాథ్స్కి సంబంధించి ఆరు నుండి పదిలో బేసిక్స్ని ఒకసారి రివిజన్ చేసుకుంటే ప్రయత్నం చేయండి. దాంతో పాటుగా ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా ఆర్ఎస్ అగర్వాల్ అగర్వాల్లో ఫోకస్డ్ పాయింట్లు అంతగా total time and distance, time and work అలాంటివి కాకుండా బేసిక్స్ ఆఫ్ చదువుకునే ప్రయత్నం చేయండి. సో చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకు ఎఫ్బిఓ ఏఎఫ్బిఓకు సంబంధించిన పీడిఎఫ్తో కూడిన ఒక కోర్సు ఉంది. అదేవిధంగా P D F with video with test సిరీస్తో కూడిన మరొక కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంది. వెంటనే భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి వీక్షించగలరు. Thank you.